నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పెనుబర్తి గ్రామంలో ఇరవై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన ఆర్బీకే కేంద్రాన్ని, ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన శ్మశాన వాటిక ప్రహరీ గోడని నెల్లూరు రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్య రంగానికి మహిళలకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారని, అనేక సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. అనంతరం ఆయన ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీసీబీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, పెనుబర్తి సర్పంచ్ సృజన, ఉప సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, పలువురు ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి అన్న కార్యక్రమానికి అతిథులు.
సోదరుడు బూడిద విజయ్ వేదిక పైకి రావాల్సింది. పల్లి మహేష్, అందరూ సహకరించండి. ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమం అందుకనే సహకరించమంటున్నాం. ప్రభుత్వాలు డెబ్బై లక్షల రూపాయలు పెద్దలు ఇస్తే ఇంకా ముప్పై లక్షల రూపాయలు నిధులు మనం పని చేసుకోవడానికి అవకాశం ఉన్నా కూడా రెండు మూడు బహుశా ఒక మూడు నాలుగు రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చేటటువంటి పరిస్థితి ఉండబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడ్డాయని చెప్పి నేను మనవి చేస్తాను. మరి ఈ సందర్భంగా పెద్దలందరికీ ఒక్క మనవి చేస్తున్నాం. ఈరోజు చూడండి, ఈరోజు ఒక గ్రామంలో ఒక సచివాలయం, ఒక చిన్న గవర్నమెంటే ఉంది మన ఊళ్ళల్లో. ఒక పది మంది ఆఫీసర్లను పెట్టారు. మన ఊళ్ళల్లో ఉండే మన బిడ్డల్నే వాలంటీర్లుగా పెట్టారు. ఏవైనా స్కీములు కానీ, ఏదైనా పథకాలు కానీ, ఏదైనా కావాలి అని అనుకున్నప్పుడు అందరూ ఈ గ్రామస్తులు ఆ సచివాలయానికి పోవటం, ఆ వాలంటీర్లు అక్కడ ఉన్నటువంటి అధికారులకి మన వివరాలు తెలపటం, అవి కొంతకాలానికి పై ఆఫీసర్ల దగ్గర నుంచి మనకు ఒక మంచి మేలుగా మళ్ళీ మనకు ఆ పథకాలు మన ఇంటికి చేరటం ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఈరోజు ఇదే మనం చేస్తున్నాం. మీకు ఎక్కడ కూడా లంచాలకి తావు లేకుండా నేరుగా ప్రతి ఒక్క మహిళ ఎవరికైతే ఏ అర్హత ఉందో అది చేయూత కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, అన్నీ కూడా నేరుగా మీ అకౌంట్లలో డబ్బు జమ అవుతా ఉంది అని అంటే గతంలో ఈ పరిస్థితి లేదండి. గతంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి నాయకుల ప్రాబల్యంతోనే ప్రతి ఒక్కటి కాగితం కదలాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకి నేను మనవి చేస్తున్నా, గ్రామ నాయకులు ఎంతో అవసరం. ప్రజల్ని ప్రేరేపితం చేసినా వాళ్ళని ముందుకు నడిపించాలన్నా గ్రామాల్లో నాయకులు తప్పనిసరి. వాలంటీర్ల వ్యవస్థ వేరే, వాలంటీర్ల వ్యవస్థ ప్రభుత్వం కల్పించినటువంటి ఒక సదుపాయం మాత్రమే అని చెప్పి మనవి చేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసు చేసుకోండి. ఈరోజు వాస్తవాన్ని చూడండి. మీకు మంచి జరిగిందని మన మనసుకు అనిపించినప్పుడు ఖచ్చితంగా మీరు ఆశీర్వదిస్తే ఇంతకంటే మెరుగైన పరిపాలన మీకు అందించేదానికి ఆయనకి ఆ రోజు సహకారం అవుతుందని చెప్పి మనవి చేస్తూ పెద్దలు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని శాసనసభ్యుడిగా, అదేవిధంగా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంత వ్యక్తిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మన నెల్లూరు పార్లమెంటుకి ఈరోజు పార్లమెంటు అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రావటం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రచారానికి మన గ్రామాలకి అందరికీ కూడా తీసుకొని వస్తాం. కార్యకర్తలుగా మేము అందరం అందరం కూడా మీకు నమస్కరించి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా, ఆ పెద్దల్ని ఎన్నుకోవాల్సిందిగా కోరుతూ ప్రచార కార్యక్రమం కూడా జరుగుతుంది. ముందుగా ఈరోజు ఏ కార్యక్రమాలైతే పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు తన నిధులు ప్రభుత్వం నుంచి అడిగి తెచ్చిన నిధులు గ్రామాల్లో ఇచ్చారో ఏ మేరకు అవి పూర్తయినాయో చూసి పూర్తయినటువంటి వాటిని అన్నింటినీ ప్రారంభోత్సవం చేసుకుంటూ గొల్లకందుకూరు నుంచి అన్ని గ్రామాల్లో కూడా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చే క్రమంలోనే ఈరోజు ఇరవై మూడు లక్షల రూపాయలతో మన రైతు భరోసా కేంద్రం ఈరోజు పెద్దల చేతి మీదుగా, సర్పంచ్ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా శ్మశాన వాటిక కూడా ఆ కాంపౌండ్ వాల్ నిర్మాణం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా జవాబుదారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా బాధ్యత తీసుకొని మేమందరం కూడా మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని మనవి చేస్తూ పార్లమెంటు సభ్యుడిగా విజయసాయి రెడ్డిని, అదేవిధంగా శాసనసభ సభ్యుడిగా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మళ్లీ రావడానికి మీ ఆశీర్వాదం అవసరమని పెద్దలందరినీ కోరుతూ అందరికీ నమస్కరిస్తున్నాను.